హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఆంధ్రప్రదేశ్లో కుటుంబ ప్రభుత్వం ఈ రోజు అధికారికంగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించిందండి. ఈ పథకం కింద అర్హులైన ప్రతి విద్యార్థి యొక్క తల్లి యొక్క ఖాతాలో 15,000 రూపాయలు జమ చేసింది. అయితే ఈ పథకం కింద తల్లుల అకౌంట్లోకి డబ్బులు జమ కావాలి అంటే కనుక కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అలాగే ప్రత్యేకమైన ప్రక్రియ కూడా ఉందన్నమాట. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మరి తల్లికి వందనం పథకం డబ్బులు మరి మీ అకౌంట్లోకి పడ్డాయో లేదో అనే విషయాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా ఒకవేళ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అకౌంట్లోకి పడని వారు ఏం చేయాలి అన్న విషయాన్ని ఈరోజు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదే కనుక ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీ ద్వారా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానండి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా జూన్ 12న తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే ప్రతి విద్యార్థి యొక్క తల్లి యొక్క ఖాతాలో 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుంది. ఈ డబ్బును పిల్లల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తుందండి. ఇలా మొత్తం 67,27,164 మంది తల్లుల అకౌంట్లోకి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేవి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఇందుకోసం 8,745 కోట్లు కేటాయించినట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాజాగా ట్వీట్ కూడా చేయడం జరిగిందనమాట అండి. AP లో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి సూపర్ 6 పథకాల్లో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. మరి ఈ పథకం కోసం కూడా గత సంవత్సర కాలం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు అలాగే విద్యార్థులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ వచ్చారు. అయితే ఎట్టకేలకు ఈ పథకాన్ని ఈ సంవత్సరం నుంచి ప్రారంభిస్తున్నట్టు తెలిపింది. అదేవిధంగా జూన్ 12న కూటమి ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించింది. మంత్రి నారా లోకేష్ ట్వీట్పై కొన్ని అనుమానాలు కూడా కలుగుతున్నాయండి. ఎందుకంటే మొత్తంగా మనం చూసుకుంటే 67,27,164 మంది తల్లుల అకౌంట్లలోకి 15,000 రూపాయల చొప్పున జమ చేయాలి అంటే కనుక మొత్తంగా 1,90,74,000 74,60,000 కావాలి. అంటే 10,090 కోట్ల 74,60,000 కావాలి. కానీ మంత్రి లోకేష్ గారు 8,740 కోట్లు రిలీజ్ చేశామని అన్నారు. అంటే ఇంకా 1,345 కోట్ల 74,60,000 అనేవి తక్కువ అవుతున్నాయి. మరి ప్రభుత్వం ఏ విధంగా లెక్క వేసిందని చెప్పి అనుకుంటూ ఉన్నారండి. ఈ పథకం పూర్తి వివరాలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే అకౌంట్లో జమ చేయడం అయితే జరిగిందనమాట.
ఏపీ ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి యొక్క పథకం ద్వారా డబ్బులు ఇస్తామని తెలిపింది. అయితే దీనికి సంబంధించి కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయండి. వాటిని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మరి ఈ యొక్క పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలన్నమాట. దరఖాస్తుదారు తల్లే ఉండాలండి. కనీసం ఒక స్కూలు వయసు గల పిల్లవాడు కలిగి ఉండాలి. కుటుంబ ఆదాయం రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ఆదాయ పరిమితికి లోబడి ఉండాలి అని చెప్పారు. నమోదు చేసుకోని తల్లులు, పిల్లలు వెంటనే గృహ డేటాబేస్లలో నమోదు చేసుకోవాలి. ఇంట్లోని తల్లులు తమ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అలాగే ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలండి. బ్యాంకు ఖాతా అనేది యాక్టివ్గా ఉందా లేదా, మరి బ్యాంకు ఖాతాతోటి ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబరు లింక్ అయి ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. గృహ డేటాబేస్ నమోదు ప్రక్రియ, గృహ డేటాబేస్లో నమోదు చేసుకునే విధానం ఒకసారి మనం చూసుకుంటే దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వెళ్ళాలండి. ఇవి గృహ డేటాబేస్ నమోదు ప్రక్రియకు ప్రాథమిక కేంద్రాలుగా పనిచేస్తాయి. అక్కడ సిబ్బంది గృహ డేటాబేస్ అంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనమాట. ఇందులో నమోదు చేయడానికి అవసరమైన సమాచారాన్ని అందిస్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని పత్రాలు మీరు తీసుకువెళ్ళాలి. తల్లి, పిల్లల యొక్క ఆధార్ కార్డులు, నివాస ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు, ఓటర్ కార్డు లేదా ఇతర చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డు తీసుకువెళ్ళాలి. దీంతో పాటుగా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళాలండి. ఇన్కమ్ అనేది కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లక్షల కంటే తక్కువ ఉండాలని చెప్పి నిర్ధారించే ఒక డాక్యుమెంట్ అనేది ఉండాలన్నమాట. బ్యాంకు ఖాతా వివరాలు అంటే బ్యాంకు పాస్బుక్ తీసుకెళ్ళాలి. పిల్లల వివరాలు, పాఠశాల చదువుతున్న పిల్లల జన్మ ధృవీకరణ పత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, దాంతోపాటుగా 75% వరకు హాజరు ధృవీకరణ సర్టిఫికెట్ అంటే ఇది స్కూల్లో ఇస్తారండి. ఈ సర్టిఫికెట్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. తల్లికి వందనం కోసం కావాల్సిన పత్రాలు ఒకసారి చూస్తే కనుక తల్లికి వందనం పథకం కింద ప్రయోజనం పొందే తల్లులు తప్పనిసరిగా కొన్ని పత్రాలు కలిగి ఉండాలి. అవేంటంటే ఆధార్ కార్డు, తల్లి అలాగే పిల్లల ఆధార్ కార్డులు, నివాస ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము, పిల్లల date of birth certificate, bank ఖాతా వివరాలు. దరఖాస్తు ప్రక్రియ, తల్లికి వందనం పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఆఫ్లైన్ పద్ధతులు అనుసరించవచ్చు. ఇందుకోసం గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు ఫారం సమర్పించాలండి. దరఖాస్తు సమర్పించిన తర్వాత అధికారులు ధృవీకరణ ప్రక్రియ నిర్వహిస్తారు. ధృవీకరణ పూర్తయిన తర్వాత ఆర్థిక సహాయం నేరుగా దరఖాస్తుదారుని యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ అవుతుంది. అంటే మీరు అప్లై చేసుకున్న మీ పత్రాలన్నీ కూడా వెరిఫికేషన్ అనేది చేయడం అయితే జరుగుతుందన్నమాట. పూర్తిగా మీరు గవర్నమెంట్ వారు పెట్టిన ఈ యొక్క కండిషన్స్కి లోబడి ఉంటేనే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి జమ చేస్తారండి. ప్రభుత్వం ఏం చెప్పిందంటే గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద లబ్ధిదారుల వివరాల్ని నమోదు చేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఆ వివరాలని లెక్కలోకి తీసుకుంటుందండి. గతంలో అమ్మఒడి పథకం ద్వారా ఎవరికైతే డబ్బులు వచ్చాయో ఇప్పుడు వారందరికీ కూడా డబ్బులు వస్తాయన్నమాట. అందువల్ల ఇవాళ అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. ఒకవేళ ఇవాళ రేపటిలోగా డబ్బులు ఎవరికైనా జమ కాకపోతే అప్పుడు గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు వివరాలు అడిగి తెలుసుకోవచ్చండి. అలాగే కొత్తగా 1వ తరగతిలో అలాగే ఇంటర్లో చేరే పిల్లల తల్లిదండ్రులు కూడా గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వెళ్ళి అమ్మ ఒడికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో వివరాలు కోరవచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు సచివాలయాల దగ్గర ఉంటుందండి. కాబట్టి మీరు సచివాలయాలకు వద్దకు వెళ్ళి తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి ఆ తల్లికి వందనం పథకం గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా ఎంతమంది పిల్లలకైతే డబ్బులు వచ్చాయో వారందరికీ యథావిధిగా డబ్బులు పట్టడం అయితే జరుగుతుందండి. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీ గ్రామ వార్డు సచివాలయాలకు వద్దకు వెళ్ళి నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు అక్కడ సమర్పించి ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI link mapping అనేది చేసుకోవాలండి. దీంతోపాటు హౌస్ హోల్డింగ్ మ్యాప్లో తల్లి అలాగే తల్లిదండ్రులు అలాగే పిల్లలు కూడా దాంట్లోకి యాడ్ అయి ఉండాలన్నమాట. దీంతోపాటు పిల్లవాడు ఖచ్చితంగా రేషన్ కార్డులో కూడా మెంబర్ అయి ఉండాలండి. ఒకవేళ ఇవన్నీ లేకపోతే కనుక వెంటనే మీరు గమనించి వెంటనే వీటికి అప్లై చేసుకుని ఈ ప్రాసెస్ అంతా పూర్తి చేసుకున్న తర్వాత తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర కాలం నుంచి ఎదురు చూస్తున్న తల్లి వందనం పథకం ఎట్టకేలకు ఈ రోజున ప్రారంభించడం అయితే జరిగిందనమాట. ఎవరికైతే విద్యార్థులకు డబ్బులు రాలేదో వాళ్ళు నేను చెప్పిన విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. మీ గ్రామ వార్డు సచివాలయాలకు వద్దకు వెళ్తే కనుక వారు ఎక్కడ ప్రాబ్లం ఉందనేసి ఒకసారి చెక్ చేసి మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. తద్వారా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ డబ్బులు అనేవి అకౌంట్లోకి పట్టడం అయితే జరుగుతుంది. ఎవరు ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. తప్పకుండా మీకు అర్హత ఉంటే కనుక డబ్బులు అనేవి ఖచ్చితంగా మీ అకౌంట్లోకి వస్తాయన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ కానీ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.